Welcome back to my channel. మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినప్పుడు ఉండేటటువంటి ఆ ఉత్సాహం, అత్యుత్సాహం తర్వాత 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 క్రమేణా తగ్గుతూ వస్తుంది. కారణమేమి అంటే మనం చేసేటటువంటి పని రోజు రోజుకు పెరగాలి, దాని మీద ఇంట్రెస్ట్. ఎందుకు అంటే దాంట్లో వచ్చేటటువంటి రిజల్ట్ మనకు ఒక ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనకు ఫైనల్ మనం ఏం కావాలి అనుకుంటున్నాము అనుకోవడానికి ఇది ఒక బెంచ్ మార్క్గా ఉపయోగపడుతుంది. మనం చాలాసార్లు స్టూడెంట్స్ని చూస్తూ ఉంటాం. నైన్త్ క్లాస్ అయిపోయి టెన్త్ క్లాస్లోకి వచ్చిన తర్వాత ఇంకా జాయిన్ అయ్యి టెన్త్ క్లాస్లో అడుగు పెట్టేటప్పుడే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఓం రాసుకుంటాం చూడండి. అలాగా టెన్త్ క్లాస్లో అడుగు పెట్టేటప్పుడే, స్వామి నేను ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి ఈ నైన్ ఇయర్స్ నేను టైం వేస్ట్ చేసుకున్నాను, ఈ ఇయర్ మాత్రం నేను ఒక్క గంట కూడా వేస్ట్ కాకుండా చదువుకోవాలి, చదువుతాను అని తను గుండెల మీద చేసుకొని తనకు తనే హామీ ఇచ్చుకుంటాడు. ఒక వన్ మంత్ అయిపోతుంది, జూన్ అయిపోతుంది, జూలై అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ ఎగ్జామ్లో యూనిట్ టెస్ట్లో మంచి మార్కులు వస్తాయి, సెకండ్ ఎగ్జామ్లో వస్తాయి. ఇంకా రాను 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 ఓ అందరు నాకంటే వెనుకే ఉన్నారు కదా, నేను ఇంత కష్టపడిన అవసరం లేదులే అనుకొని డిసెంబర్ వచ్చేసరికి రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ చదవడం కూడా లేకుండా పోతుంది. అదే ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే మనం ఒక ప్యూరిటీ, మనం ఏదైతే టైం టేబుల్ వేసుకున్నామో దాన్ని ఫాలో అయ్యేటటువంటి పద్ధతి లాస్ట్ వరకు కూడా మనం ఫాలో అయ్యామంటే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్న దానికంటే అద్భుతమైనటువంటి ఫలితాలను మనం స్వీకరిస్తాం. కానీ మనము కొద్ది టైం వరకు అది ఉత్సాహంగా చేసి తర్వాత డల్ అయిపోతూ వచ్చి ఆ పని మీదనే ఇంట్రెస్ట్ లేకుండా పోయినట్టుగానే చేసాము అంటే లాస్ట్లో మళ్ళీ మనం బాధపడాల్సింది వస్తుంది. అయ్యో ఆ రోజు అనుకునింది ఏంది, ఈ రోజు నేను చేసేది ఏంటి, ఆ రోజు నాకు వచ్చినటువంటి రిజల్ట్ ఈ రోజు నాకు ఎందుకు రాలేదు అని బాధపడుతూ ఉంటాం. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం. ఒక కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఒక అతను ఫార్టీ ఇయర్స్ నుంచి అదే ఫీల్డ్లో అదే బాస్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నారంట. చేస్తూ ఒకరోజు తను ఆలోచించేశాడు, ఇంకా ఎన్ని రోజులు కష్టపడాలి, ఇంకా రిటైర్మెంట్ తీసుకుంటే నేను హ్యాపీగా నా లైఫ్ ఇప్పటి నుంచి కొంచెం ప్రశాంతంగా కష్టపడకుండా లీడ్ చేయొచ్చు కదా అని ఆలోచించేస్తారంట. ఆలోచన చేసిన తర్వాత వెంటనే ఇంకా వాళ్ళ బాస్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇంకా రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటూ ఉన్నాను, ఆల్మోస్ట్ నేను ఫార్టీ ఇయర్స్ నుంచి కష్టపడ్డాను అని చెప్తాడు. చెప్పిన తర్వాత వాళ్ళ బాస్ ఏమంటాడంటే, ఓకే చాలా అదృష్టవంతుడిని నేను, ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర వర్క్ చేయడము, నేను నీకు బాస్గా ఉండడము, నీ అటెన్షన్ కానీ మొత్తం నువ్వు చేసేటటువంటి పని హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. కానీ ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయే వరకు ఉండండి, తరువాత మీరు హ్యాపీగా మీరు అనుకున్నట్టే లీవ్ తీసేసుకుందరు, రిటైర్మెంట్ తీసేసుకుందరు అన్నారంట. అన్నప్పుడు నిరుత్సాహంగా అయ్యో మళ్ళీ ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయే వరకు నేను ఉండాలనా అని అతను చాలా బాధపడేసి, ఓకే ఇంకా అన్ని సంవత్సరాల నుంచి బాస్కి ఎదురు చెప్పకుండా వర్క్ చేసి ఈరోజు మళ్ళీ ఆపోజిట్లో చెప్పి వెళ్ళడం ఎందుకు అనుకొని ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షను స్టార్ట్ చేసేసి కంప్లీట్ ఎండ్ చేసుకో చేసేటటువంటి టైంలో ఇతను అనుకుంటాడంటే, నేను ఫస్ట్ స్టార్టింగ్ చాలా అటెన్షన్తో మంచిగా క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నాను, కానీ ఈ బిల్డింగ్కి ఏదో తూతూ మంత్రంగా చేసేస్తూ ఉన్నాను, ఇది తొందరగా కంప్లీట్ అయిపోతే బాగుండు, నేను తొందరగా ఇంటికి వెళ్తే బాగుండు అనే విధంగా ఆలోచన చేస్తూ ఆ బిల్డింగ్ కూడా ఎలాంటి ప్యూరిటీ లేకుండా, అంటే కట్టాలంటే కన్స్ట్రక్షన్ అది కంప్లీట్ అయ్యింది అన్నట్టుగా అక్కడ ఇచ్చినటువంటి మెటీరియల్స్ కానీ మోడల్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓకే అన్నట్టుగా లేకుండా కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసేసిన తర్వాత అది కంప్లీట్ అయిపోయిన రోజు లాస్ట్ రోజు వచ్చి బాస్ దగ్గరికి, సార్ ఆ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది, నేను ఇంకా రిటైర్మెంట్ తీసుకోవచ్చా, నేను రేపటి నుంచి పనిలోకి రాలేను, జాబ్కి రాలేను అని చెప్తాడంట. చెప్పిన తర్వాత అతను చాలా అప్రిషియేట్ చేసి, ఇన్ని రోజుల నుంచి నేను నీకు ఏమి ఇవ్వగలను అని ఆలోచన చేశాను, ఈరోజు నాకు ఒక ఆలోచన వచ్చింది లాస్ట్ నీకు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇది కంప్లీట్ చేయి అన్నప్పుడు ఏంటి అంటే నీకు నేను గిఫ్ట్గా ఏదన్నా ఇవ్వాలి అనుకున్నాను, అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నీకు సొంత ఇల్లు లేదు కదా, నీకు ఈరోజు కన్స్ట్రక్షన్ అయిపోయినటువంటి బిల్డింగ్ నీకే అని చెప్పేసి ఆ కీసు అతని చేతిలో పెట్టాడంట. అంతే, ఒక్క సెకండ్ మైండ్ బ్లాక్ అయిపోయిందంట. నేను ఫార్టీ ఇయర్స్ నుంచి ఇన్ని బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేశాను, ఆ ఇంటీరియర్ కానీ ఆ మోడల్ కానీ చాలా బాగా కన్స్ట్రక్షన్ అంతా ఫోకస్ చేసేవాడిని కదా, కానీ ఈ బిల్డింగు ఇంత అంటే లో మెటీరియల్తో నేను కంప్లీట్ చేశాను కానీ బాగలేదు, ఇదే బిల్డింగ్ నాకు గనా అని తెలిసి ఉంటే, నాకే ఇస్తారని తెలుసుంటే నేను ఇంకా ఎంత అటెన్షన్తో అద్భుతంగా కట్టుకొని ఉందను కదా అనుకుంటాడంట. అంటే ఇన్ని రోజులు నువ్వేం చేసావు కాదు, నీకు అందబోయేటటువంటి టైంకి మన మనలో ఉండేటటువంటి ఆ ఉత్సాహం తగ్గిపోబట్టి ఏదో చేయాలంటే చేయాలా, పోవాలంటే పోవాలా అన్నట్టు చేస్తే అది లాస్ట్కి మన చేతిలోకే వచ్చేసింది.
అలా కాకుండా స్టార్టింగ్ నుంచి మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసాము అంటే ఆ పని కంప్లీట్ అయిపోయే వరకు, ఆ వర్క్ కంప్లీట్ అయిపోయే వరకు, అందులో నుంచి మనం రిటైర్ అయ్యే వరకు మనం అదే ఎఫర్ట్ పెట్టి అదే కేర్ అనేది తీసుకొని ఒక నాణ్యత అనేది ఉంటుంది కదా ప్రతి దానికి. ఏ వర్క్ చేసినా కూడా లాస్ట్కు ఫుడ్ చేసేటటువంటి ప్రతిరోజు మూడు పూట్ల చేసుకునే ఫుడ్లో కూడా యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ మనం క్వాలిటీ యూస్ చేసుకుంటాం కదా. అలాగా అది లాస్ట్కు తనను తాను బాధపడ్డాడు. ఎందుకు ఆ బాధ వచ్చింది అంటే ఇన్ని తొంభై తొమ్మిది కంప్లీట్ అయిపోయిన తర్వాత వందో దానికి నిరుత్సాహపడితే ఆ వందోది తన చేతికి వచ్చిందంటే ఎంత కదా. అలాగా కాకుండా మనం ప్రతి ఒక్కటి ఇది ఈరోజు ఇది నాదే అనుకునే ఆలోచనతో గన మనం ఆ వర్క్ కంప్లీట్ చేసామంటే ఎక్కడ కూడా ఒక్క రిమార్క్ కూడా లేకుండా అద్భుతంగా ఉంటుంది. మనం కూడా హ్యాపీగా ఉంటాం.